Thummala Nageswara Rao గారు మరోసారి గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఈ దఫా ఆయన వర్కింగ్ స్టైల్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ప్రతి చిన్న ఫంక్షన్ నుంచి, బర్త్డే ఫంక్షన్ నుంచి పెళ్ళిళ్ళ వరకు కూడా ఆయన హాజరవుతున్నారు. అంతేకాకుండా ఆయనకి ఎవరైతే సపోర్ట్ చేశారో ఆ వర్గాల్ని, ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఇంకెవరినైనా కానివ్వండి, మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. కలిసి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పడం, వాళ్ళ సపోర్ట్కి ఆయన ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. గతంలో ఆయన ఇంతకుముందు చాలాసార్లు గెలిచారు, మంత్రి అయ్యారు. కానీ అంతకుముందు కనిపించలేదు. మీరు కూడా చాలా కాలంగా Thummala Nageswara Rao గారిని దగ్గర నుండి చూస్తూ వస్తున్నారు. కానీ ఈసారి ఆయన స్టైల్ మారింది.
మీ అబ్జర్వేషను కరెక్టే, నాకు కూడా అదే అనిపిస్తుంది. సుదీర్ఘకాలం ఒక 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో Thummala Nageswara Rao గారు బాగా కోప్పడతాడు, తిడతాడు, అభివృద్ధి చేశాడనేది నో డౌట్ అందరికీ ఉన్నటువంటి అభిప్రాయం. ఆయన్ని వ్యతిరేకించేవాళ్ళు కానీ ఆయన్ని అనుకూలించేవాళ్ళు కానీ అభివృద్ధిలో నెంబర్ 1 వెంగళరావు గారి తర్వాత ఆయనే ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేసిండని ఒక మంచి పేరు ఉంది. ఆయన అంతకుముందు సత్తుపల్లి నియోజకవర్గంలో, తర్వాత ఖమ్మం నియోజకవర్గంలో ఒకసారి, పాలేరులో బై ఎలక్షన్స్లో ఇట్లా గెలిచాడు. గెలిచినప్పటికీ ఆయన మీద ఏంటంటే పట్టించుకోడు, పలకరించడు, తర్వాత కనీసం ఇంటికి పోతే కాఫీ తాగడు, ఎవరిని ఏదైనా పెడితే తినడు, మంచినీళ్ళు కూడా తాగడు
హలో, ఇప్పుడంతా బజార్లో తింటుంటే ఎక్కడ పడితే అక్కడ
అనే ఒక అభిప్రాయం ఆయన మీద ఉన్నమాట నిజం. కానీ ఆయన వర్కింగ్ స్టైల్లో బాగా తేడా వచ్చింది.
తేడా
నిజంగా అంతకుముందు Thummala Nageswara Rao గారు అయితే ఆయన మనసు అంత చెడ్డదేం కాదు, బయటికి తిడుతున్నా తిట్టేవాడిని అభిమానించే తత్వం కూడా ఆయనలో ఉంది. అది నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశా. అయినప్పటికీ గతంతో పోలిస్తే మీరన్నట్టు ఇంత ముందులా కాకుండా ఎక్కడ పడితే అక్కడ తినటం, తాగటం, జనాల్లో కలిసిపోయేందుకు, ప్రజల్లో కలిసిపోయేందుకు బాగా ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రయత్నం చేస్తాను.
గతంలో ఎప్పుడు జరగని Thummala Nageswara Rao గారు మంత్రి అయిన తర్వాత ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయటం ఒక విచిత్రం. ఆయన కాంగ్రెస్ వ్యతిరేకిగా బాగా ఇదయ్యాడు తెలుగుదేశంలో. తర్వాత టీఆర్ఎస్లో పోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్లో పోటీ చేయాలా వద్దా, కాంగ్రెస్ పార్టీలో చేరాలా వద్దా అని అనేక సంశయాల మధ్య ఆయన రాజకీయ జీవితం మళ్ళీ ఒక పునర్జన్మ లాంటిది. అందులో తానేంటంటే చివరికంట రాజకీయాల నుండి ఒక మంచి పేరు సంపాదించుకోవాలనే తపన ఆయనలో బాగా కనపడుతున్నట్టుగా ఇప్పుడు మనకి అనిపిస్తుంది. ఎవరు పోని పలకరించడం, పేరు పెట్టి పిలవటం, వాళ్ళ ఇళ్ళకు వచ్చి పరామర్శించటం, ఇవన్నీ చిన్న ఫంక్షన్ దగ్గర నుండి పెద్ద ఫంక్షన్ వరకు, లేదా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించడం, నా దగ్గర కూడా ఈ మధ్య ఒకసారి వచ్చి పలకరించిన సందర్భాలు ఉన్నాయి.
మీ దగ్గర
సరే, ఆయన ఏం పెడతాడు, మనకి ఏం సాయం చేస్తాడని పలకరింపు అనేది ఒక ఇదిగా మనం అందరం భావిస్తుంటాం కాబట్టి ఆయన వర్కింగ్ స్టైల్లో బాగా తేడా వచ్చింది. అంతేకాదు, ఒక పట్టుదల పెరిగింది.
నేను ఇది చేయాలి, నేను ఖమ్మాన్ని ఒక మోడల్గా తీసుకురావాలి. ప్రత్యేకించి ఖమ్మం నియోజకవర్గంలో ఆయన గతంలో ఎన్నడూ తిరగనంత, గతం మంత్రి తిరిగిండు తిరిగిండు అనుకుంటున్నాం కానీ అంతకన్నా ఎక్కువ తిరుగుతుండా అన్నట్టుగా అనిపిస్తుంది. ఆయన హైదరాబాద్లో కన్నా జిల్లా హెడ్ క్వార్టర్లో ఆయన నియోజకవర్గంలో ఎక్కువ కాలం గడుపుతున్నాడు. ప్రతి చిన్న విషయాన్ని అటెండ్ చేస్తున్నాడు. అది చాలా గొప్ప మార్పు అనేది అనుకుంటున్నాం. ప్రజల్లో కూడా Thummala Nageswara Rao గారు తిరుగుతున్నాడు అని ఒక అభిప్రాయం బాగా కలిగింది. ఏదన్నా ఆయనకి చెప్పుకుంటే మనకి పరిష్కారం లభిస్తుంది అనేది ఉంది. చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కూడా ఆయన అటెండ్ చేస్తున్నాడు. ఇది మంచి పరిణామం. ఆయనకి మంచి పేరు వచ్చేసింది ఈ మధ్యకాలంలో బాగా.
ఇప్పుడు ఇది గతంలో ఆయన మంత్రి అయినప్పుడు జిల్లా మొత్తాన్ని ఓన్ చేసుకొని పనిచేసినట్టు కనిపించింది. ఇప్పుడు ఖమ్మం నియోజకవర్గానికి లేదా ఆయన శాఖకి పరిమితమై పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ తేడా మీరేమైనా అబ్జర్వ్ చేశారు?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఖమ్మం జిల్లాకి గతంలో ఎప్పుడు లేని విధంగా ముగ్గురు మంత్రులయ్యారు. ఒక డిప్యూటీ సీఎం ప్లస్ కీలకమైన శాఖలు ఉన్నటువంటి మంత్రులు, విద్యుత్ శాఖ మంత్రిగా, తర్వాత ఆర్థిక మంత్రిగా భట్టి విక్రమార్క సీనియర్ కాంగ్రెస్ నేత ఉన్నాడు.
శాఖలో
ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ, సమాచార శాఖ, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఈయన వ్యవసాయం, హ్యాండ్లూమ్స్, మిగతా ఎలైడ్ వ్యవసాయ శాఖకు సంబంధించిన జౌళి శాఖ ఇట్లాంటివన్నింటినీ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏంటంటే నేను గమనించినంత వరకు ఇతరులు దాంట్లో వేలు పెట్టడం కన్నా తన శాఖల్ని ఇది చేయాలి, తర్వాత తన నియోజకవర్గాన్ని బాగా ఇది చేయాలని ఉన్నాడు. నియోజకవర్గం జిల్లాలో కూడా ఇది చేస్తాడు కానీ గతంలో లాగా పరిగెత్తడం లేదు. ఎక్కడన్నా తనకు సంబంధించిన వాళ్ళు పిలిచినప్పుడు లేదా పార్టీ కార్యక్రమం అప్పచెప్పినప్పుడు వెళ్తున్నాడు. గతంలో లాగా మాత్రం జిల్లాలో పర్యటించడం లేదు. ఆయన తన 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 రేఖ ఎంతవరకు, తన హద్దులు ఎంతవరకు అని ఆలోచించి సీనియర్ మంత్రి కాబట్టి చాలా పకడ్బందీగా ప్రతి అడుగుని ఆచితూచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఏదో
ఆ విధంగా ప్రజల మనసును గెలుచుకొని నియోజకవర్గ ప్రజల్లో ఒక మంచి అభిప్రాయాన్ని ఆయన కలిగించగలిగాడు. రాష్ట్ర మంత్రివర్గంలో కూడా సీనియర్ మంత్రి ఆయన, మిగతా వాళ్ళందరికన్నా కూడా ఆయన ఎక్కువ సార్లు ఎక్కువ సంవత్సరాలు మంత్రిగా పనిచేసేవాడు కాబట్టి ఆయనకి A to Z తెలుసు కాబట్టి, తన పరిధి ఏంటో తనకు తెలుసు కాబట్టి ఆ విధంగా ఆయన మంత్రివర్గంలో కీలకంగా వ్యవహరిస్తూ ఖమ్మం జిల్లా ప్రజల మనసుని గెలుచుకోవటం, ఖమ్మం నియోజకవర్గ ప్రజల మనసుని గెలుచుకోవటానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఆ విధంగా గెలుచుకుంటున్నాడు.
నియోజకవర్గం.
ప్రతి ఫంక్షన్లకు అటెండ్ అవుతున్నాడు. ఆ తేడా ప్రజల్లో బాగా కనపడుతుంది. ఆయన కూడా ఆ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాడు.